ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరియు మా పట్టణ అధ్యక్షుడు సుందరామిరెడ్డి గారు, అట్లూరు మండలం అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా కార్యదర్శి నాగేశ్వరరావు గారు, మా పిజి రమణ గారు, మన మౌలాలి గారు, మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా ముఖ్య నాయకులంతా వచ్చి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఉపప్రధానిగా మన దేశానికి ఎంతో సేవ చేసిండు. ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు ఆయన సేవలు చాలా ఎక్కువగా చేసిండు. కాబట్టి ఆయన ఈరోజు జయంతిని మేము మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు మేము జరుపుకుంటున్నాము.
బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి జరుపుకోవడం అంటే ఈరోజు అందరూ సంతోషించదగ్గ విషయము. ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాదు, అన్ని వర్గాల యొక్క అభ్యున్నతికి కృషి చేసిన మహానుభావుడు. అలాంటి వ్యక్తికి ఈరోజు మేము భారతదేశంలో ఉప ప్రధానిగా కాదు, ఎంతో రాజకీయాల్లో అంచెలంచెలుగా వెతికి మహోన్నతమైన వ్యక్తి కాబట్టి ఆయనకి ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు మేము ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయనకు మేము ఈరోజు చేయడం జరిగింది.
బాబు జగ్జీవన్ రామ్ నూట పదే పదిహేడవ సంవత్సరం జన్మదిన పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా బద్వేలు మున్సిపాలిటీలో మా వైసీపీ నాయకులు అందరూ కూడా ఈరోజు ఘనంగా ఆయన పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన చాలా మందికి కూడా మన మన భారతదేశం ఉప ప్రధానంగా ఉండి బడుగు బడకి బలహీన వర్గాలకు అందరికీ కూడా ఆయన చేసే సేవలు మేము ఈరోజు స్మరించుకుంటున్నాం. ఆయనకు మేమందరం కూడా జగజీవన్ రావుకు ఈరోజు ఘన నివాళులు అర్పిస్తున్నాము తెలియజేస్తున్నాం.
బాబు జగ్జీ జగ్జీవన్ రామ్ మన దేశ ఉప ప్రధాని నూట పదిహేడవ జయంతి సందర్భంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చాలామంది నాయకులందరూ వచ్చేసి ఆయన ఘన నివాళులు జరుపుకున్నాము. ఆయన బడుగు బడుగు బలహీన వర్గాలకే కాకుండా అన్ని వర్గాలకు ఉప ప్రధానిగా మన దేశానికి ఎంతో సేవలు అందించి మనకు ముందు చూపుగా ఆదర్శవంతంగా నిలిచినందుకు ఆయనకు మరొకసారి అభినందనలు తెలుపుకుంటూ వైఎస్ఆర్సీపీ పద్నాలుగు వార్డు ఇన్ఛార్జ్ సరిటాల మౌలాలి నమస్కారం.